నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, పక్షవాతం వస్తే కుటుంబం అంతా కూడా అంటే అదొక డిప్రెషన్లోకి వెళ్ళిపోయినట్టు మొత్తం అతలాకుతలం అయిపోయినారని అంటూ ఉంటారు.
ఎస్,
అంటే ఇది ఏంటంటే ఒక్కసారి సడన్గా వచ్చేస్తూ ఉంటుంది. వచ్చింది అంటే మాత్రం మన రై హ్యాండ్, లెగ్ మొత్తం కూడా మొత్తం పడిపోతే వాళ్ళు నడవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో పెద్దవాళ్ళకి కాదు, ఈ మధ్య కాలంలో కొంతమంది అంటే టెన్షన్స్ ఎక్కువ అవటం వల్ల కూడా వచ్చే వాళ్ళని కూడా చూస్తున్నాం. సో దీనికి ఏమన్నా మంచి చిట్కా తోటి, హోమ్ రెమెడీ తోటి దీన్ని కొంచెం అన్నా కుదుర్చి పడుకోవడానికి ఏమైనా అవకాశం ఉందంటారా?
ఉన్నాయి ఉన్నాయమ్మా. పక్షవాతం, దీన్నే సంస్కృతంలో పక్షాఘాతం అంటారమ్మా.
పక్షఘాతం, అఘాతం.
పక్ష ఆఘాతం, ఆఘాతం. పక్షం అంటే హాఫ్ ఆఫ్ the body, సగభాగం అని.
ఓకే. అగాధంలో వెళ్ళిపోయినట్టే సార్?
ఎగ్జాక్ట్లీ అమ్మా, సగభాగం, ఇటువైపు కానీ ఇటువైపు కానీ.
ఓకే.
ఆఘాతం అంటే దెబ్బతినడం, పని చేయకపోవడం.
ఓకే.
అంటే మొత్తం కాలు చెయ్యి ఈ భాగం కానీ మొత్తం పని చేయకుండా పోతాయమ్మా. సో మీరంటే ఉంటే సడన్గా ఎక్కువ శాతం మంది సడన్గా ఇది ప్రాబ్లం వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. అవును,
సో కుటుంబం అంతా అస్తవ్యస్తం అయిపోతుందమ్మా. ఎక్కువ శాతం మందిలో జెంట్స్లో మగవాళ్ళకి వస్తుంటుంది, లేడీస్లో కూడా వస్తుంటుందమ్మా. కానీ వీళ్ళతో కంపేర్ చేస్తే వాళ్ళకి తక్కువ.
తక్కువ.
సో ఈ పక్షవాతానికి సంబంధించి అనేక రకాలైన ఔషధాలు ఉన్నాయమ్మా. అసలు పక్షవాతం ఎందుకు వస్తుందని అంటమ్మా, సమస్య మనకు కనిపించేది చేతులు కాళ్ళు కనిపిస్తాయమ్మా. సచ్చుగా ఉండడము, నడవలేకపోవడము, చైతన్యహీనంగా తయారు కావడము, జరిగే ప్రక్రియ అంతా బ్రెయిన్లో జరుగుతుంటుందమ్మా.
అవును. అవును సార్. అవును. ఓకే. నర్వస్ సిస్టమ్ దెబ్బతినడం.
సో ఎగ్జాక్ట్లీ మెదడులో రక్తనాళాలు రక్తం గడ్డగట్టడం వల్ల ఈ పక్షవాతం ఎక్కువ శాతం మందిలో వస్తుందమ్మా. నూరు మందిని మనం చూసినట్లయితే తొంభై మందికి రక్తం గడ్డగట్టడం వల్ల వస్తుంటుంది.
ఓకే.
ఒక పది శాతం మందిలో ఆ రక్తనాళాలు చిట్టడం వల్ల కూడా ఈ యొక్క సమస్య వస్తుంది. సో సమస్య అంతా మెదడులో ఉంది కాబట్టి బ్రెయిన్ దృష్టిలో ఉంచుకొని బ్రెయిన్కి సంబంధించినటువంటి మందులు వాడుకోవడం వల్ల రికవరీ తొందరగా వచ్చేస్తుంది.
బ్రెయిన్ నుంచి. ఓకే.
చాలామంది ఏమంటే చేయి పడిపోతే దీనికి సంబంధించి చూసుకుంటారు, కానీ ఈ ఫిజియోథెరపీలు మసాజులు ఇవన్నీ మంచిదే, కానీ మెయిన్ ఇక్కడ రెక్టిఫై చేసుకోవాలి.
ఓకే.
సో ఆ పక్షవాతానికి మంచి ట్రీట్మెంట్ ఉందమ్మా. కేవలం మూడు పదార్థాలమ్మా.
Okay sir.
So చాలా సింపుల్ రెమెడీ, ఎఫెక్టివ్ రెమెడీ, చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది, రికవరీ కూడా తొందరగా వచ్చేస్తుంది.
Okay sir, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి అనేవి ఒకసారి అడిగి తెలుసుకో.
సో చెప్తానమ్మా. నల్ల జీలకర్రమ్మా.
ఓకే.
సో ఈ నల్ల జీలకర్రలో కూడా ఈ పక్షవాతాన్ని తగ్గించేటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు, రసాయన తత్వాలు ఉన్నాయమ్మా. సో నల్ల జీలకర్ర సంవత్సరం అంతా కూడా మనం మార్కెట్లో దొరుకుతుంది. ఇలాంటి నల్ల జీలకర్రను తెచ్చుకొని శుభ్రం చేసేసి వేయించేసేసి ఈ విధంగా పౌడర్గా తయారు చేసుకోవాలి.
పౌడర్. ఓకే.
నెంబర్ వన్ నల్ల జీలకర్ర అమ్మా. అదేవిధంగా రెండవది శొంఠి.
శొంఠి.
మనకి ఇలాగ శొంఠి కొమ్ములు మార్కెట్లో దొరుకుతాయి. శొంఠి కొమ్ముల యొక్క పొడి కూడా మార్కెట్లో దొరుకుతుందమ్మా. సో పొడి తెచ్చుకొని వాడుకున్నా సరిపోతుంది, లేకపోతే మనం పొడి తయారు చేసుకుని కూడా వాడుకోవచ్చు. మూడవ పదార్థంగా వచ, దీన్నే వస అని చెప్పేసి కూడా అంటుంటారమ్మా. సో వస కొమ్ములు ఈ ఈ విధంగా ఉంటాయి అన్నమాట. చాలా సువాసన భరితంగా ఉంటాయమ్మా. స్మెల్ కూడా చూడండి అమ్మా, మీకే తెలుస్తుంది.
సో అంటే చిన్నపిల్లలకి మాటలు రావడానికి కూడా ఇంట్లో వాడుతూ ఉంటారు కదా సార్?
ఎగ్జాక్ట్ అమ్మా. అందుకే దీని పేరు కూడా ఉగ్రగంధ అనే పేరు ఉందమ్మా సంస్కృతంలో.
ఓకే.
ఉగ్రం అంటే అతిగా, గంధం అంటే వాసన, చాలా తీక్షణమైన వాసన ఉంటుందమ్మా. సో చిన్నపిల్లలకి పూర్వకాలం అయితే పిల్లలకు మాటలు బాగా వచ్చేందుకు, వయసు వచ్చిన తర్వాత జ్ఞాపక శక్తి బాగా ఉండేందుకు, ఆరోగ్యవంతమైనటువంటి పెరుగుదల ఎదుగుదల ఉండేందుకు వాడేవాళ్ళమ్మా. సో ఈ వచ వచకు అంత శక్తి ఉందమ్మా. ఈ వచ కొమ్మల యొక్క చూర్ణం ఇలా ఉంటుంది, మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
Okay okay sir.
కేవలం ఈ మూడు పదార్థాలు మన వద్ద ఉంటే బ్రహ్మాండమైనటువంటి ఈ పెరాలసిస్ మెడిసిన్ తయారు చేసుకోవచ్చు.
Okay sir.
అది ఎలాగో తయారు చేసి కూడా చూపిద్దామమ్మా.
Okay sir. తయారీ విధానాన్ని చూసేద్దాం.
ఫస్ట్ నల్ల జీలకర్ర చూర్ణం అమ్మా.
Okay sir.
నల్ల జీలకర్ర చూర్ణము ఒక ఇరవై గ్రాములు తీసుకోండి అమ్మా. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుందమ్మా.
కొంచెమే తీసుకుంటాం.
ఒక ఇరవై గ్రాములు నల్ల జీలకర్ర చూర్ణం ఈ విధంగా తీసుకోవాలన్నమాట.
ఓకే.
కాబట్టి కొద్దిగానే కలపడం జరుగుతుందమ్మా. రెండవ పదార్థంగా శొంఠి అమ్మా.
లేదు,
శొంఠి చూర్ణం కూడా మనం ప్రేక్షకులు చూపించాం కదమ్మా. ఆ శొంఠి చూర్ణాన్ని కూడా ఒక ఇరవై గ్రాములు తీసుకోవాలి. అంటే ఎగ్జాక్ట్లీ నల్ల జీలకర్ర ఎంత తీసుకున్నామో శొంఠి చూర్ణం కూడా అంతే తీసుకోవాలమ్మా.
అంటే సేమ్ క్వాంటిటీలో. ఓకే.
అదేవిధంగా మూడవ పదార్థంగా వచ కొమ్ముల యొక్క చూర్ణం, ఇది కూడా మనకు మార్కెట్ దొరుకుతుందని తెలుసుకున్నాం కదమ్మా.
ఓకే.
ఇది మాత్రం నలభై గ్రాములు తీసుకోవాలి. అంటే మిగతా పదార్థాలు ఒక్కొక్కటి ఇరవై గ్రాముల చొప్పున తీసుకుంటే డబుల్ తీసుకోవాలమ్మా.
ఓకే. ఇది డబుల్.
సో నలభై గ్రాములు తీసుకోవాలి. ఇంతకుముందే మనం చెప్పుకున్నట్లు కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుందమ్మా. మన ప్రేక్షకులు రేషియో ఈ పద్ధతిలో కలుపుకోవాలన్నమాట. సో ఇప్పుడు నల్ల జీలకర్ర ఇందులో కలిపాము, అదేవిధంగా శొంఠి ఇందులో కలిపాము, మూడవ పదార్థంగా వచ వచను కూడా ఇందులో కలిపాము.
వస.
సో ఈ నల్ల జీలకర్రలో ఉన్నటువంటి ఐసోక్వినాల్ అనేటువంటి రసాయన పదార్థం కూడా ఈ మెదడులో రక్తం గడ్డకట్టేటువంటి పరిస్థితి నుంచి బయటపడేందుకు చక్కగా ఉపయోగపడుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేదానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా రక్తనాళాల్లో ఏదైనా తేడాలున్నా దాన్ని రెక్టిఫై చేసేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి రసాయన పదార్థం ఇది పైరజాలని, ఐసోక్వినాల్ అని ఇలాంటి అనేక రసాయన పదార్థాలు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా. అందులో బ్రెయిన్ కూడా, బ్రెయిన్ కణాలు కూడా చైతన్యవంతంగా శక్తివంతంగా చేసేందుకు కూడా ఈ నల్ల జీలకర్ర ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
అదేవిధంగా శొంఠి, శొంఠిలో కూడా ఈ షాగోలు, జింజరాలు అనేటువంటి రసాయన పదార్థాలు కూడా మెదడు కణాలని చైతన్యపరిచి మెదడులో దోషాలను తొలగించేందుకు, అదేవిధంగా మెదడులో రక్త సరఫరా బాగా కలిగేందుకు, మెదడులో నరాలను శక్తివంతం చేసేందుకు ఈ యొక్క శొంఠి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా అవయవాలలో శక్తి పెంపొందింప పెంపొందింపజేసేందుకు కూడా ఈ శొంఠి చూర్ణం చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. అదేవిధంగా మూడవది వచ వస అంటారమ్మా.
వస.
ఈ ఒక్క వస పొడిలో కూడా అక్వరిన్ ఇలాంటి అనేక రకాల రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా. సో ఈ యొక్క పదార్థాలు వాడుకోవడం వల్ల ఈ మెదడు రక్త సరఫరా చాలా అద్భుతంగా జరుగుతుందమ్మా.
ఓకే.
అంతేకాకుండా ఈ యొక్క నల్ల జీలకర్ర శొంఠి యొక్క ఔషధ గుణాలను కూడా మరింత త్వరగా సమర్థవంతంగా వెంటనే దేహానికంతా వ్యాపింపజేసేందుకు ఈ యొక్క వచ చూర్ణం ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మెదడులో వివిధ రకాలైన రసాయన పదార్థాలు, హానికారకమైన రసాయన పదార్థాలు ఉత్పత్తి కావడం చేత ఆ యొక్క ప్రభావం చేతనే మరి మెదడులో రక్తనాళాల్లో రక్తం గడ్డగట్టడము, అదేవిధంగా రక్తం చిట్టడం ఇవన్నీ జరుగుతుంటాయమ్మా. అలాంటి హానికారక పదార్థాల యొక్క ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా ఆ హానికారక పదార్థాల యొక్క శక్తిని కూడా నిర్వీర్యం చేసేటువంటి అద్భుతమైన శక్తి ఈ వచకుందమ్మా.
ఓకే.
చాలా త్వరగా పక్షవాతం నుంచి రికవర్ అయ్యేందుకు ఈ వజ కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా. కేవలం అర నిమిషం లోపే బ్రహ్మాండమైనటువంటి పక్షవాతాన్ని తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోవాలి.
సో ఔషధ గుణం అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఏ విధంగా తీసుకోవాలి అనేది అది కూడా అడిగి తెలుసుకుందాం. సార్, మరి దీన్ని ఎట్లా వాటర్ రూపంలో తీసుకోవాలా, ఎలా తీసుకోవాలంటారు?
తేనెతో వాడుకోవడం మంచిదమ్మా. నేను అది కూడా వాడే విధానం కూడా తయారు చేసుకుని వాడే విధానం కూడా చెప్తానమ్మా.
తేనె. Sure sir. Okay sir.
ఒక చిన్న కప్పులో లేకపోతే చిన్న ప్లేట్లు కానీ, ఒకవేళ చిన్న ప్లేట్ లాంటిది ఉంటే ప్లేట్ అయినా పర్లేదమ్మా, లేకపోతే ఇలాంటి కప్పు అయినా పర్లేదు, ఎలాగైనా పర్లేదమ్మా.
Okay.
ఇలాగా ఒక చిన్న ప్లేట్ కానీ కప్పు కానీ తీసుకొని ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం ఏదైతే ఉందో దీన్ని ఒక్కటి ఒక గ్రామమ్మా.
Okay.
ఇదేదో పక్షవాతం త్వరగా తగ్గిపోవాలి, త్వరగా రికవర్ కావాలని చెప్పేసి ఎక్కువ వాడకూడదమ్మా. చాలా పవర్ఫుల్ మెడిసిన్. కేవలము ఒక్కటి ఒక గ్రాము ఔషధం ఈ విధంగా ఒక చిన్న ప్లేట్లో కానీ ఒక చిన్న పాత్రలో కానీ తీసుకోవాలమ్మా.
మితంగా తీసుకుంటే ఏదన్నా ఔషధం, అమితంగా తీసుకుంటే విషం అన్నట్టు.
అంతే. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మితం హితం. సో ఇందులో తగినంత స్వచ్ఛమైనటువంటి తేనె వేసేయాలి అమ్మా.
ఇదిగోండి.
తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కాస్త పాలలో కలిపి కూడా తీసుకోవచ్చమ్మా. మరి పాలు కూడా వాడకున్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే కేవలం ఆ పొడి నోట్లో వేసుకొని నీళ్ళైనా తాగవచ్చమ్మా.
ఓకే.
సో ఎలా వీలైతే అలాగమ్మా.
ఓకే.
కాబట్టి తేనె అయితే బాగా రుచికరంగా ఉంటుంది కాబట్టి తీసుకోవడానికి కూడా బాగుంటుంది కాబట్టి చాలామంది
కొంచెం ఘాటు తత్వాన్ని కలిగి ఉంటుంది కాబట్టి ఇది తగ్గిస్తుంది కదా సార్?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మంచిగా చెప్పారు. సో ఘాటుతత్వాన్ని తగ్గిస్తుంది కాబట్టి తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి చాలామందిని తేనెతో వాడుకోమని చెప్తుంటామా.
ఓకే.
మరి తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే నేను చెప్పినట్లు పాలతో కానీ లేకపోతే నీళ్ళతో కానీ కూడా తీసుకోవచ్చు. చూడండి, బ్రహ్మాండమైనటువంటి పక్షవాతానికి సంబంధించిన ఔషధం రెడీ అయిపోయింది.
ఓకే.
ఈ విధంగా తయారు చేసుకొని చప్పరించేసి మింగేసేయాలి. ఇంతేమ్మా.
ఓకే.
ఉదయం ఆహారానికి ముందమ్మా ఒక పది పదిహేను నిమిషాల ముందు, రాత్రి ఆహారానికి ఒక పది పదిహేను నిమిషాల ముందు ఈ యొక్క పద్ధతిలో వాడుకోవాలమ్మా. ఇలా వాడుకోవడం వల్ల ఈ ఔషధం వచ్చేసి రోజు రెండు గ్రాములమ్మా. రోజు రెండు గ్రాములు అయినసరికి మనం ఎంతమ్మా దాదాపు ఎనభై గ్రాముల ఔషధం తీసుకున్నాం అంతే కదమ్మా. సో ఈ ఎనభై గ్రాముల ఔషధం తీసుకున్నప్పుడు నలభై రోజులు వచ్చేస్తుందమ్మా. సో ఇది క్యాలిక్యులేషన్ కాబట్టి మనం ఎంతైనా తీసుకొని ఈ ఈ రేషియోలో తీసుకొని ఉదయం ఒక గ్రాము రాత్రి ఒక గ్రాము తీసుకుంటుండాలమ్మా. సో చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. డాక్టర్లు సూచించినటువంటి పద్ధతిలో ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకుంటూ కూడా ఇది వాడుకోవడం వల్ల మరింత త్వరగా రికవర్ వచ్చేస్తుందమ్మా.
ఇది తీసుకోవచ్చండి. Okay sir.
ఇంకొకటి ఏంటంటే అమ్మా, ఇక్కడ మరొక విషయం కూడా మనం తెలుసుకోవాల్సింది, ఈ ఔషధాన్ని కొన్నాళ్ళ పాటు వాడుకోవడం వల్ల మరలా మరలా ఆ సమస్య పునరావృతం కాకుండా ఇందులో ఉన్నటువంటి అన్ని కెమికల్స్ కూడా మన సదా మన దేహంలో ఉంటూ కాపాడుతూ రక్షిస్తుంటాయమ్మా.
రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది.
సో కొన్నాళ్ళ పాటు వాడుకోవడం వల్ల దీర్ఘకాలం పాటు కూడా మళ్ళీ ఈ యొక్క సమస్య రాకుండా కూడా ఉంటుందమ్మా.
Okay. Thank you so much sir. చూసారు కదా, పక్షవాతంతో ఎవరైనా బాధపడే వాళ్ళు ఉంటే సో ఈ యొక్క ఔషధ గుణాన్ని ట్రై చేయాలనుకుంటే మీరు డెఫినెట్గా ట్రై చేసి మీ యొక్క రిజల్ట్స్ ఎలా వచ్చిందనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఈ యొక్క కామెంట్ అనేది ఎదుటి వ్యక్తులకు కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉన్నా, ఇంకేమన్నా కావాలి అనుకున్నా సరే మీరు కింద కామెంట్ చేస్తే అది నేను సార్తో చేయించడానికి ట్రై చేస్తాను. సో అండ్ అప్పటి వరకు చూస్తుండండి our channel. Thank you so much. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much sir.
Okay అమ్మా.